కోటప్పకొండ శ్రీ ఎల్లమంద కోటయ్యకొండ విశ్వ బ్రాహ్మణ అన్నదాన సత్ర సంఘం ట్రస్ట్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం జరిగింది. గురువారం జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు పాల్గొన్నారు. ఎమ్మెల్యే అరవింద్ బాబు మాట్లాడుతూ విశ్వ బ్రాహ్మణులకు ప్రభుత్వం పూర్తి సహాయ సహకారాలు అందిస్తోందన్నారు. శిల్పకళ చాతుర్యంతో దేవాలయాల నిర్మాణాలకు మీ సేవలు అమోఘమన్నారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ చైర్మన్ రావూరి వెంకట కోటేశ్వరరావు, ఉపాధ్యక్షులు బేతపూడి రాధ, ప్రధాన కార్యదర్శి వెంకట కోటేశ్వరరావు, సహాయక కార్యదర్శి పూసపాటి సూరిబాబు, కోశాధికారి సుశీల తదితరులు పాల్గొన్నారు.
రాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం
కోటేశ్వరరావు గారికి రావాలి. డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారు, ఎమ్మెల్యే గారు చేతుల మీదుగా చిరు సన్మానం.
కమిటీ చైర్మన్ ఎవరండి? దేవీ నమస్కారమి. నమః పార్వతీపతయే. వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి, మాతా గోవిందమాంబకో. హర నమః పార్వతీపతయే.
కానీ స్వామివారికి దగ్గరలో ఉన్నాను. కోటప్పకొండకు ఆనుకునే ఉంది సత్రం, చక్కగా ఉంది, అన్ని విధాల సౌకర్యాలు బాగానే ఉన్నాయి. ఇంకా మనం అప్గ్రేడ్ చేసుకోవాలి. తప్పనిసరిగా ఈ ప్రభుత్వం పూర్తిగా అండగా ఉంటుంది. ఎందుకంటే మన కనకాచార్య గారు ఉన్నారు కదా, వారికి తెలియదేముంది. దీన్ని అప్గ్రేడ్ చేయాలంటే వారు పూనుకోవాలి. పోయినసారంటే మరి ఈసారి తప్పనిసరిగా బాబు గారి దగ్గర దీనికి కావాల్సిన అప్గ్రేడింగ్ నిధులు అవి తీసుకుని రావచ్చు. అదేవిధంగా మన విశ్వకర్మలు అంటే విశ్వబ్రాహ్మణులు, విశ్వకర్మలు ఆ రోజు మయసభ నిర్మించిన మరి గొప్ప గొప్ప కానీ మీరే అని ప్రతీతి. ఎక్కడ చూసినా ఏ శిల్పాలు చెక్కినా దాని గొప్పతనం మీకే వస్తుంది.
మరి అటువంటి మంచి నైపుణ్యం, గొప్పతనం, మేధావులైన మీకు తప్పనిసరిగా ఈ ప్రపంచం అండగా ఉండాలి. ఎందుకంటే ఒకసారి ప్రపంచాన్ని మొత్తం కూడా నడిపించిన మీరు ఇవాళ మనం సాంఘిక పరంగా, ఆర్థిక పరంగా వెనకబడి ఉన్నా కానీ మరి ఇప్పుడు పిల్ల పిల్లలు కూడా బాగా చదువుకుంటున్నారు. మన సంఘాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలి. మరి కనకాచార్య గారి ఆధ్వర్యంలో నేను కూడా ముఖ్యమంత్రిని కలుస్తాను. కలిసి మనకి ఏమేం కావాలో కమ్యూనిటీ హాల్ కానీ, వేద పాఠశాల కానీ, అదేవిధంగా ఇక్కడ ధూపదీప నైవేద్యాలకి పూజారులకి తప్పనిసరిగా చేసి పెడదాం. ముఖ్యంగా మొదటిమొదటిసారిగా ధూపదీప నైవేద్యాలకి ఇక్కడ మన అసిస్టెంట్ కమిషనర్ ఉన్నారు, ఆయనకి పెట్టి మనం అప్రూవల్ తీసుకుందాము. దాని తర్వాత వేద పాఠశాల వీటి కూడా అడుగుదాం తప్పనిసరిగా. బాబు గారిని ఒకటే అడిగారు మనాళ్ళు, ఇప్పుడు ప్రతి కార్యక్రమంలో బ్రాహ్మణులకు కానీ నాయ బ్రాహ్మణులకి అవకాశాలు ఇస్తున్నారు, విశ్వ బ్రాహ్మణులకు కూడా మాకు అవకాశం ఇవ్వండి. ఎందుకంటే ప్రధానంగా ఏ గుళ్ళో అయినా విగ్రహాలు తయారు చేసి మేమే, మండపాలు నిరూపణ మనం చేసేది మేమే, అందుకని మాకు అవకాశం ఇవ్వమని అడిగారు. మంచి ఆలోచనే. మరి ఇంతకుముందు మంచి అవకాశాలు ఈసారి విశ్వబ్రాహ్మణ ట్రస్ట్ చైర్మన్ కూడా ఎక్కడ ఇంకా డిక్లేర్ చేయలేదు. మరి మనకు అవకాశాలు ఉంటాయి. కనకాచార్య గారు మరి బాబు గారికి పూర్తిగా రైట్ హ్యాండ్గా ఉంటారు కాబట్టి మరి రెండు వేల పంతొమ్మిదిలో కూడా మాకు ఎలక్షన్ క్యాంపెయిన్కి వచ్చారు. మీ ఆశీస్సులతోటి, మా డాక్టర్ గారి ఆశీస్సులతోటి నేను ఎమ్మెల్యే గెలిచాను. మరి ఇటువంటి అవకాశం నిజంగా పూర్వజన్మ సుకృతమే.